ఏపీ గ్రామ వార్డు వాలంటీర్ల సంఘం జిల్లా సమావేశం కాకినాడ సిటీ సుందరయ్య భవన్లో సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి చెక్కల రాజ్ కుమార్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో వాలంటీర్లకు ఉద్యోగ భద్రత కల్పించాలని, బకాయి పెట్టిన నాలుగు నెలల వేతనం తక్షణం చెల్లించాలని, ముఖ్యమంత్రి హామీ మేరకు పదివేల వేతనం చెల్లించాలని డిమాండ్ చేశారు.
ఈరోజు కాకినాడ జిల్లాలో వాలంటీర్లు సమావేశం జరిగింది. ఇందులో భాగంగా వాలంటీర్లకి పదివేలు ఇస్తానన్న హామీ నెరవేర్చాలి. అలాగే వాలంటీర్కి ఉద్యోగ భద్రత కల్పించాలి. అలాగే వాలంటీర్లకి వెంటనే జాబ్ చార్ట్ అనేది ప్రకటించాలి. అదేవిధంగా మొత్తం మండలాలు మొత్తం కూడా ఇరవై ఏడో తారీఖున కాకినాడ జిల్లాలో కాకినాడలో సమ్మె నిర్వహించడం జరిగింది. దయచేసి వాలంటీర్లు అందరూ కూడా మీ మండలాల్లో ఉన్న వాలంటీర్లు అందరూ కూడా కాకినాడ జిల్లా కాకినాడ ఇరవై ఏడవ తారీఖు ఉదయం పది గంటలకి తప్పకుండా హాజరు కావాలని.
చేయాలని, వాలంటీర్కి ఉద్యోగ భద్రత చార్టు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ కమిటీలో అనుకోవడం జరిగింది. దీని సం బకాయి జీతాలు కూడా చెల్లించాలని ఒక అనుకోవడం జరిగింది. దీని అందరూ సంబంధించి వాలంటీర్లు అందరూ కూడా కలిసి రావాలని కోరుకుంటూ ఈ నెల ఇరవై ఏడవ తారీఖున సుందరీ భవన్ నుంచి ఒక ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీకి కాకినాడ జిల్లాలో వాలంటీర్లు అందరూ కలిసి రావాలని, ఉదయం పది గంటలకి ఈ ర్యాలీ సుందరీ భవన్ నుంచి స్టార్ట్ అయ్యి కలెక్టరేట్ వరకు వెళ్ళి కలెక్టరేట్ దగ్గర ఒక ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఈ ధర్నాకు ప్రతి ఒక్కరూ హాజరు కావాలని కోరుకుంటున్నాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.